ఇక్కడ ఈరోజు ఇక్కడ జరుగుతున్న స్కూల్ గేమ్కి ఇది స్టేట్లో సెలక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ రాజమండ్రి ఎస్కేవి స్కూల్లో జరుగుతున్నాయి, ఎస్కేవిటి స్కూల్లో జరుగుతున్నాయి. సో ఇక్కడ జరుగుతున్నప్పుడు ఇక్కడ ఎక్కడా కూడా కోచ్లకు కానీ లేకపోతే ఎవరికి ఏ ఎంట్రీ లేకుండా పీటీలు ఏదో చేస్తున్నారు, అది బాగానే ఉంది. కాకపోతే వేయింగ్ తీసుకునే విధానంలో పిల్లలకి 6 to 8 o'clock లోపు వేయింగ్ తీసేయాలి. కానీ అలా జరగకుండా 4 గంటలకి 5 గంటలకి అలా వేయింగ్ కంప్లీట్ అయింది. అందుకు ఈ విషయం కంప్లైంట్ చేస్తున్నామంటే మేము యాజ్ ఏ కోచ్గా మాకు ఏం తెలుసు అంటే వీళ్ళెవరూ కూడా మార్నింగ్ టిఫిన్ చేసేసి పిల్లలు ఉంటారు, టిఫిన్ చేయకుండా వేయింగ్ కోసం వెయిటింగ్ చేస్తున్న పిల్లలు ఉంటారు. చేసేసిన పిల్లలు కొంచెం బరువు పెరుగుతారు, చేయలేని పిల్లలు బరువు తగ్గిపోతారు. ఇక్కడ 20 గ్రాములకి 30 గ్రాములకి కూడా పిల్లల్ని డిస్క్వాలిఫై చేసేసి ఈ ఇద్దరు పిల్లల్ని కూడా ఈరోజు ఈస్ట్ గోదావరి పిల్లలు వీళ్ళిద్దరిని డిస్క్వాలిఫై చేసి గేమ్ ఆడకుండా చేసి, అలాగే అక్కడ రింగ్లో రిఫరీయింగ్ జరిగేటప్పుడు అక్కడ కూడా అన్నీ కూడా అన్యాయాలే జరుగుతున్నాయి. ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి సార్, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మేము మాట్లాడుతున్నాం ఈరోజు. ఇక్కడైతే ఈస్ట్ గోదావరి జిల్లాకి ప్రత్యేకించి చాలా అన్యాయం అయితే జరిగింది ఇక్కడ. మీరు దయచేసి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నేను ఏం తెలియపరుచుకుంటున్నానంటే, దీన్ని పైకి తీసుకెళ్ళి పెద్దల ద్వారా ఈ రోజు జరిగిన ఈ అన్యాయాన్ని మళ్ళీ జరగకుండా, పిల్లల లైఫ్ పాడైపోయింది సార్. ఈరోజు ఈ ఇద్దరు పిల్లలు నెంబర్ 1 ప్లేయర్స్, నేషనల్లో వెళ్తే మన జిల్లాకి ఖచ్చితంగా గోల్డ్ మెడల్ వచ్చేది. అటువంటిది లేకుండా చేశారు. మరి ఇక్కడ ఒక అర్హత, ఒక పద్ధతి లేని వాళ్ళకి మీరు పదవులు ఇస్తూ ఉంటే అందరూ ఇలాగే ఉంటుంది సార్. ఈరోజు దయచేసి నెక్స్ట్ టైం మీరు ఎవరికైనా పదవులు ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించి వాళ్ళ క్వాలిఫికేషన్లు ఏంటో చూసి మీరు ఆ పదవులు ఇవ్వడం మంచిది. నేను ఇలా అంటున్నానని నన్ను క్షమించండి, ఎందుకంటే నేను ఒక సీనియర్ కోచ్గా చాలా బాధపడుతున్నాను సార్. ఈరోజు ఏ రోజు మైక్ ముందుకు నేను రాలేదు, ఈరోజు వచ్చానంటే చాలా బాధపడుతూ, అంటే మన జిల్లాలో ఎంతమంది పిల్లలు ఈరోజు నాశనం అయిపోయారంటే చాలామంది పిల్లలు ఈరోజు నాశనం అయిపోయారు. ఇచ్చిన అవకాశం ఇచ్చిన వీడియో మిత్రులకి మరి పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. నమస్తే sir, thank you all of you.
నా పేరు డాక్టర్ మధుకుమార్. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రాజోల్లో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. బాక్సింగ్ ఎన్ఐఆర్ చేశాను, క్వాలిఫైడ్ రెఫరీ ఆర్జే. అయితే తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి బాక్సింగ్ ఏదైతే ఉందో దానికి మా దగ్గర పిల్లలు శిక్షణ పొంది ఇక్కడ కాంపిటీషన్స్కి వచ్చారు. పిల్లల ఆవేదన ఏంటంటే, మరి నిన్న వేయింగ్ స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు వేయింగ్ జరగటం, టోర్నమెంట్ నిన్న అనౌన్స్ చేసి నిన్న ఎప్పటికి కూడా టోర్నమెంట్ జరగకపోవటం, ఈరోజు ఈవెంట్ స్టార్ట్ అయింది, మరి రేపు సాయంత్రం వరకు కూడా జరగాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఉన్న షార్ట్ టైంలో 14 బాయ్స్, 17 గర్ల్స్ బాయ్స్ జరగాల్సింది ఉంది. అయితే పిల్లలు ఈ తక్కువ టైంలో ఎక్కువ బౌట్లు ఆడాల్సి వస్తుంది. పైగా ఇక్కడ ఫెసిలిటీస్ చూసేసరికి ఆ ఓపెన్ రింగ్ ఉంది. దీనివల్ల ఏంటంటే ఎండ వల్ల పిల్లలకు డిహైడ్రేషన్ అవుతుంది. దానికి తోటంటే ఉదయం వేయింగ్ జరిగినప్పుడు కొంతమంది పిల్లలు డిస్క్వాలిఫై అయ్యాం సార్, ఇలాగా వేయింగ్ విషయంలో డిఫరెన్స్ వచ్చాయి, మాకు ఎవరికి ఇంటిమేట్ చేయలేదు సార్ వేయింగ్ జరుగుతున్నప్పుడు అని చెప్పేసి పిల్లలు చెప్పడం జరిగింది. అయితే పిల్లల్నే మరి ఈస్ట్ గోదావరికి సంబంధించి కోచ్ మేనేజర్లో ఎవరిని అపాయింట్ చేశారు స్కూల్ గేమ్ సెక్రటరీ వాళ్ళు, మరి ఈ అన్యాయం ఎందుకు జరిగింది పిల్లలకే అన్న దాని గురించి వివరణ అడుగుతుంటే ఎవరో మాట్లాడట్లేదు. ఏమన్నా అడుగుతుంటే మేము చేసుకోగలం, మేము చేస్తామని మరి చెప్తున్నారు తప్ప ఇక్కడ దీనికి సంబంధించిన ఎవరైతే కోచెస్ ఉంటారో, ఈ బాక్సింగ్ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం ఇంటిమేట్ చేయకుండా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకి సరైన అవగాహన లేకుండా విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, వీళ్ళకి బాక్సింగ్ గ్లౌజ్ ఉంటే షూ ఉండదు, షూ ఉంటే బ్యాండేజ్లు ఉండవు. అటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేసి మరి ఎంతోమంది కోచ్లు పిల్లల్ని తయారు చేసి ఇక్కడికి తీసుకొస్తే మరి ఇక్కడ విషయానికి వచ్చేసరికి మేము చేసుకోగలమన్న ఉద్దేశంతో ఈ కనీసం వేయింగ్ జరిగేటప్పుడు ఎవరిని కూడా అలౌ చేయకుండా, కనీసం పిల్లలకి ఏ వెయిట్లో డిస్క్వాలిఫై అయ్యాడో ఎవరికి ఇంటిమేట్ చేయకుండా వాళ్ళకి వాళ్ళే డిసిషన్ తీసుకుని పిల్లల్ని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. దానివల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి దయచేసి అధికారులు ఈ విషయాన్ని గుర్తించి పిల్లలకి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడ విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా నమస్సుమాంజలి తెలుపుతున్నానండి. నేను YV Kumar Umamaheswararao, inter district boxing secretary, AP boxing joint సెక్రటరీని. ఇక్కడ అనివార్య కారణాలుగా మేము 2 రోజుల ముందే చెప్పడం జరిగింది. గవర్నమెంట్ సర్కార్ వారికి, కమిషనర్ గారికి, ఎడ్యుకేషన్ కమిషనర్ గారికి, లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ చెప్పి ఇక్కడ రెఫరీస్ కానీ జడ్జెస్ క్వాలిఫైడ్ కాదండి, వాల్యుబుల్ మెంబర్స్ని పెట్టి చేయండి అని ఈవెంట్ చెప్పాం. కానీ ఇక్కడ ఒంటెత్తిపోవడం ఇక్కడ సెక్రటరీ వినలేదు మా మాట. తీరా ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి పిల్లలు సరైన వసతులు లేవు, జడ్జిమెంట్స్ లేవు. అక్కడ కూర్చుని జడ్జెస్ కానీ రెఫరీస్ కానీ ఒక్కళ్ళు కూడా క్వాలిఫైడ్ కాదు. వాళ్ళు క్వాలిఫైడ్ ఏ విధంగా వీళ్ళు నమ్మారో గవర్నమెంట్ మాకు అర్థం కావట్లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి, లోకేష్ గారికి ఒకటే విజ్ఞప్తి, మీరు ఇన్ని లక్షలు వెచ్చించి గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తున్నారు స్పోర్ట్స్కి. ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ స్పోర్ట్స్ ఈ రూపాయి వృధా అవుతుంది తప్ప ఎటువంటి ఆస్కారం లేదు. వీళ్ళని ఎవరు సెలెక్ట్ చేశారో తెలీదు. దయచేసి ఇప్పుడు జరుగుతున్న ఈవెంట్లో వాళ్ళకి జడ్జిమెంట్ రూల్సే తెలియవు. ఈరోజు అండర్ 17 మధ్యాహ్నం స్టార్ట్ చేశారు. ఒకే రోజు 4 బోర్డులు చెప్తున్నారు వీళ్ళు. ఒకరోజు బిఎఫ్ఏ రూల్స్ ప్రకారం 4 బోర్డులు ఎక్కడా లేదు. బిఎఫ్ఏ రూల్ ప్రకారం ఒక బోర్డు రోజుకి కాదు, 2 వేసుకోండి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. ఈ రోజు నైట్కి అయిపోవాలి, మా బడ్జెట్ మిగిలిపోవాలి, రేపటికల్లా క్లోజ్ చేసేయండి. ఇదే వీళ్ళు ఒంటెత్తి పోకడాలు. సరైన రింగ్ ఫెసిలిటీ లేవని మేము మొన్న కంప్లీట్ చేస్తే అప్పటికప్పుడు రింగ్ అరేంజ్ చేశారు. మేము ఆల్రెడీ కమిషనర్ గారు ఒక లెటర్, మేము లాస్ట్ టైం కూడా విజయవాడలో ఇదే కాంట్రవర్సీ అయింది. అక్కడ జరిగినప్పుడు ఎమ్మడే బందర్లో మచిలీపట్నం నా చేతికి అప్పచెప్పి సక్సెస్ఫుల్గా రింగ్ తెప్పించి చేయించి ఇచ్చాం. మాకు ఎటువంటి స్పాన్సరింగ్ అక్కర్లేదు. మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయలు 50% అసోసియేషన్ కలుపుకొని చేయండి. మీరు 5 లక్షలు అయితే 2.5 లక్షలకే టోర్నమెంట్ చేస్తాం ఇదే వసతులతో. మాకు రూపాయి ఆశించట్లేదు, మా జోబీలు అక్కర్లేదు. పిల్లల భవిష్యత్తు బాగుపడాలి. పిల్లలకి ఈ రోజు ఇచ్చిన రెఫరీకి వాళ్ళ జడ్జిమెంట్ వల్ల 4 జీవితాలు పోయినాయి. ఒకే వెయిట్లో ఇద్దరు ఇతను తీశారు. కంప్యూటర్ రాలంట. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ కోచ్లు ఒక నేషనల్ ప్లేయర్ లేరు అక్కడ. 6 వీక్స్ చేసా అన్నారు. ఎక్కడ సర్టిఫికేట్లు? 6 వీక్స్ చేస్తే బిఎఫ్ రూల్ ప్రకారం జడ్జిమెంట్ ఇవ్వాలని రూల్ ఎక్కడా లేదు. మేము referee exams, judge exams, Andhra Pradesh boxing ప్రతి సంవత్సరం ఈవెంట్ చేస్తుంది. మేము ఇచ్చే సర్టిఫికేట్లే వాల్యుబుల్. మా దగ్గర ఫోటో ప్రూఫ్స్ ఉన్నాయి. అక్కడ జడ్జిమెంట్ ఎవరు ఇస్తున్నారు, రెఫరీస్ ఎవరు చేస్తున్నారు, మాకు అన్నీ తెలుసు.
మీరు ఇంకో గంట సేపు ఉంటే పిల్లలు మీకు సాక్ష్యాలు చెప్తారండి కూడా. రద్దు చేసి క్వాలిఫైడ్ రెఫరెన్స్ని పెట్టి జడ్జెస్ని పెట్టి జెన్యున్గా చేయండి. మమ్మల్ని పిలవపోయిన పర్లేదు అసోసియేషన్ని క్వాలిఫైడ్ రెఫరెన్స్ రాష్ట్రంలో ఒకే ఒక పెద్ద మనిషి I Venkateswararao గారు, ద్రోణాచార్య అవార్డు గ్రహీత. ప్రతి గవర్నమెంట్ ప్రోగ్రామ్ అతను సన్మానిస్తారు. మీరు ఈ స్కూల్ గేమ్స్ అతను పెట్టి చేయండి అని మేము అడిగినప్పుడు అతను మీకు గుర్తుకు రాలేదు ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ నుంచి? ఆయనే మా ప్రెసిడెంట్. దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు. మీకేం వ్యక్తిగతం ఉంటే చూసుకోండి తప్ప ఒక అవార్డు ఇచ్చి వ్యక్తిగతం మాత్రం కించపరచొద్దు. ఇప్పుడు మా సెక్రటరీ కూడా ఎక్స్ కార్పొరేటర్, సీనియర్ బాక్సర్, అతనే లెటర్లు పెట్టాడు. వీళ్ళందరికీ ఈరోజు అసోసియేషన్లో ఉంటే అందరూ సీనియర్ బాక్సర్స్. వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్క సెక్రటరీ వచ్చారు. దయచేసి మాది వ్యక్తిగతంగా ఏంటంటే మాకు అసోసియేషన్ గురించి ఫైటింగ్ కాదు, పిల్లల భవిష్యత్తు మాకు ముఖ్యం. ఇదే మీరు గమనించమని ముఖ్యంగా కోరుతున్నాను. కావాలి, ఏం కావాలండి? మా అసోసియేషను మొన్న గత నెలలో ఎలక్షన్స్ కూడా జరిగినాయి, బాడీ కూడా అయిపోయింది, బిఎఫ్ఐ రూల్ ప్రకారం జరిగింది.
ఏది మీది రిజిస్టర్ ఎప్పుడు రిజిస్టర్ అయిందండి?
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి కూడా ఓటు వేయడం కూడా జరిగింది బిఎఫ్ఐ
ఓకే, మీ అసోసియేషన్ తరపున ఈస్ట్ గోదావరిలో ఎవరైనా అలాట్ అయి ఉన్నారు?
అండి. అంటే అది ఈస్ట్ గోదావరికి ఇప్పుడు జిల్లా డివైడ్ అయినాయి, వీళ్ళకి వాళ్ళకి ఏమున్నా మాకు తెలియదు.
ఓకే ఓకే,
ఆవిడ అతన్ని పిలవలేదు, అతనికి నాకు నన్ను పిలవలేదు కాబట్టి నేను కండక్ట్ చేయట్లేదు అండి. నేను ఏపీ జాయింట్ సెక్రటరీగా ఇప్పుడు నన్ను పిలవలేదు, యుగా ఫీలింగ్ మీద అతను రాలేదు, నాకు యుగా అన్నాడు.
ఇప్పుడు మీరు పోరాడుతున్నారు కదా, మరి ఆయన అంటే సమస్య పిల్లలది కదా, మీది కాదు.
నాకు కొంత జేపీ జాయింట్ సెక్రటరీకి వచ్చి మాట్లాడుతున్నాను నేను.